ఎవడు తెలుసు పబ్లిక్, ఎవడు మాట్లాడేవాడు లేడు ఇవాళ, ఎవడు మాట్లాడే పరిస్థితి లేదు. అందరికీ భయపడుతున్నారు, ఏ పార్టీ ఉన్నా భయపడుతున్నారు. ఎవడు వీళ్ళు, ఎవడయ్యా జనాన్ని భయపెట్టడానికి? పోలీసు వాళ్ళు భయపెడతారా? తప్పు చేయకుండా ఎందుకు భయపెడతాడు? మీకు ఎవరికి తెలియదేమో, పోలీసు వాడి మీద కూడా కేసు పెట్టచ్చు. పోలీస్ స్టేషన్లో కేసు పెట్టకపోతే వాడు ఎస్ఐ అయినా కానిస్టేబుల్ ఎవడైనా సరే తప్పు చేస్తే మాత్రం పోయి కేసు పెట్టచ్చు. భయపడబాకండి, ఎవడికి భయపడాల్సి. ఈ రోజుల్లో భయపడటం ఏందయ్యా? మనం కట్టే పన్నులతోటి జీతాలు తీసుకుంటా, మనం కట్టే పన్నులతోటి రాజకీయ పదవులు పొందుతా, ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకుంటా, మనల్ని ఎవడు భయపెట్టేది? 175 కాదు 275 తెచ్చుకోబ్బా, నాకేంది నాకేంది? కావాల్సింది జనానికి మంచి పరిపాలన అందిండి ఎవడైనా. లేకపోతే మాట్లాడతా ఏం చేస్తారు? బాగైతే నా స్థలాలు ఏమైనా ఉంటే లాక్కుంటారు, లాక్కు. పెద్ద ఆయన ఉన్నాడుగా, ఆయన ఇంకో రూపంలో నాకు ఇస్తాడు, నేను ఎవడిది లాక్కోలేదు కదా. లాక్కుంటాం, పీక్కుంటాం, అందరికీ దోలు తీరుస్తాడు పెద్ద ఆయన. ఊరికే నా బలం ఉందని లాక్కుంటానంటే కుదరదు.